అందరికీ నమస్కారం. రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు జనగాం జిల్లా ప్రజలందరికీ కూడా. ముఖ్యంగా ఈరోజు రాత్రి 31 డిసెంబర్ నాడు చేసుకోబోయే నూతన సంవత్సర కార్యక్రమాలన్నీ కూడా శాంతియుతంగా చేసుకోవాలని, ముఖ్యంగా సంతోషంగా చేసుకునే విషయంలో ఎవరు కూడా గొడవలకు తావు చేసుకోవద్దు. తాగి ఎట్టి పరిస్థితుల్లో గొడవలు చేసుకోకూడదు. మన జిల్లాలో డీజేలకు ఎటువంటి పర్మిషన్ లేదు. సిపి సార్ ఆదేశాల మేరకు మొత్తం ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్ చేయడానికి మొత్తం పికెట్స్ పెట్టడం జరిగింది. అన్ని మండలాల హెడ్ క్వార్టర్లో, అన్ని మండలాల్లో, విలేజెస్లో కూడా పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన జనగామ హెడ్ క్వార్టర్లో ఒక 100 మందితోటి మొత్తం కూడా సిబ్బందితోటి బందోబస్తు ఏర్పాటు జరిగింది. అందరూ సంతోషంగా చేసుకోవాలి. వేరే పక్కింటి వాళ్ళకి కానీ వేరే ఇతరులకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ యొక్క ప్రోగ్రాం చేసుకోవాలి. రోడ్డు పైన ఎటువంటిది కూడా ఇబ్బంది కలిగించకూడదు. మహిళలకు కానీ, వృద్ధులకు కానీ, అమ్మాయిలకు కానీ ఎటువంటి ఇబ్బంది చేయకూడదని మా యొక్క విన్నపం. ముఖ్యంగా సంతోషంగా చేసుకునే సమయంలో ఎటువంటి గొడవలు తావిపోకూడదు. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. త్రిబుల్ రైడింగ్ చేయకూడదు. ముఖ్యంగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి, మైనర్ పిల్లలకు లైసెన్స్ లేని వాళ్లకు వెహికల్స్ ఇవ్వకూడదని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. ఒకవేళ ఇచ్చినట్టయితే పోలీస్ కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిన్న గొడవ చేసినా కూడా కంపల్సరీ మేము వాళ్ళ మీద డిఫరెంట్ సెక్షన్స్ కింద కేసు రిజిస్టర్ చేస్తాం. అదేవిధంగా ఏదైనా ఇబ్బంది అయితే అందరు ప్రజలకు విన్నపం, 100కు డయల్ చేసి మాకు సమాచారం ఇవ్వగలరని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జర్నలిస్టు సోదరులందరికీ కూడా ముందస్తుగా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సార్, కొన్ని
ట్రాఫిక్ చలాన్ అనేది జడ్జి గారు నిర్ణయిస్తారు. మనము డ్రంక్ అండ్ డ్రైవ్ పట్టుబడిన తర్వాత వాళ్ళకు జడ్జి గారు ఏ విధంగా పనిష్మెంట్ ఇస్తారో దాని ప్రకారంగా ఫైన్.